పర్యటకులపై పంజా... జమ్మూ కాశ్మీర్లోని పహ పహల్గామ్ పహల్గాంపై ఉగ్రవాదుల దాడి, ఇరవై ఎనిమిది మంది మృతి. జమ్మూ జమ్మూ కాశ్మీర్లోని మరోసారి ఉగ్రవాదులు పెట్టరేగిపోయారు. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ సమీప పైన బైసరన్ లోయలోని పచ్చని మైదానంలో విహరిస్తున్న పర్యాటకులకు పర్యాటకులను సాయుధ ముష్కరులు చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చోటు చేసుకుంది. దుండగులు అతి సమీపంలో నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాల వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారులను వదిలిపెట్టి పురుషులే లక్ష్యంగా దాడి చేశారు. ఇరవై ఎనిమిది పర్యాటకుల ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. శబ్దుల శబ్ కాల్పుల శబ్దం విని అప్రమత్తమైన భద్రతా బలగాలు హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకొని ఉగ్రవాదుల కోసం వేట మొదలుపెట్టాయి. ప్రధాని మోడీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంఘటన స్థలానికి వెళ్లారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న నిఘా విభాగం అధికారి మనీష్ రంజన్, కర్ణాటకకు చెందిన వ్యాపారి మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. పర్వతాల మధ్య ఉండే బై బైసరన్ ప్రాంతానికి కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. కాల్పుల్లో గాయపడిన వారిని కొందరిని గుర్రాలపై కిందకి తరలించారు. సహాయక చర్యల కోసం హెలికాప్టర్ హెలికాప్టర్లను రంగంలోకి దించారు. అసలు ఈ టెర్రరిస్టు గాల్ ఘాతుకానికి పాల్పడింది ఎవరనేది ఇప్పుడు అంతు చిక్కనిగా ఉంది, అంతు చిక్కని అంశంగా ఉంది. కాశ్మీర్లో కొంతకాలం పర్యాటకుల తాకిడి పెరిగిన నేపథ్యంలో ఉగ్రవాదులు ఈ దారుణానికి ఒడి ఒడిగట్టినట్లు భద్రతా బలగాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ కేంద్ర పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తోయిబా అనుబంధ విభాగము the resistant front ఈ దాడికి తెగబడినట్లు ప్రకటించుకుంది. సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు సైనిక దుస్తుల్లో వచ్చిన ఐదుగురు ముష్కరులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తెలుస్తుంది. కాల్పుల అనంతరం సమీప అడవుల్లోకి పారిపోయినట్లు భద్రతా సిబ్బంది గాలి భద్రత భద్రతా సిబ్బంది గాలిస్తున్నారు. పారిపోయిన ఐదుగురు ముష్కరుల కోసం భద్రతా దళాలు తీవ్రంగా గాలింపు చేపట్టాయి. అయితే ఇప్పుడే ఎందుకు ఈ ఉగ్రవాద దాడి జరిగింది? దీని వెనుక అమర్నాథ్ యాత్ర అడ్డుకునే కుట్ర దాగి ఉందనేసి నిఘా వర్గాలు చెప్తున్నారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లే పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ జరిగాయన్న సమాచారంతో నేప సమాచారం నేపథ్యంలో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. ముప్పై ఎనిమిది రోజుల పాటు కొనసాగే అమర్నాథ్ అమర్నాథ్ యాత్ర జూలై మూడు నుంచి ప్రారంభం కానుంది. దేశం నలుమూల నుంచి లక్షల మంది యాత్రలు యాత్రికులు రెండు మార్గాల్లో అమర్నాథ్ హిమలింగం దర్శనానికి వెళ్తుంటారు. ఈ మార్గాల్లో ఒకటి అనంతనాగ్ అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్ నుంచి నలభై నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండగా, మరొకటి గందర్బాల్ జిల్లాలోని బ బల్తాల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేడు పహల్గామ్కి అమిత్ షా వెళ్ళనున్నారు. సౌదీ సౌదీ పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ ఉగ్రవాదిని తీవ్రంగా ఖండించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఫోన్లో మాట్లాడి సంఘటన స్థలానికి వెళ్లాలని ఆదేశించారు. ప్రధాని ఆదేశంతో హోంమంత్రి అమిత్ షా హుటాహుటిన మంగళవారం రాత్రి శ్రీనగర్ చేరుకున్నారు. భద్రతా సంస్థ భద్రతా సంస్థల ఉన్నతాధికారులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి పరిస్థితిపై సమీక్ష చేశారు. ఆయన వెంట జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా ఉన్నారు. బుధవారం అమిత్ షా పహల్గామ్ ఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళనున్నట్లు సమాచారం. ఉగ్రవాద దుశ్చర్యపై భారత్ పర్యటనలో ఉన్న అమెరికా ఉప ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సహా పలువురు నేతలు తీవ్ర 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 దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దాడిని ఇజ్రాయిల్ తీవ్రంగా ఖండించింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ ఘటన తీవ్రమైన తీవ్రంగా ఖండించింది. పర్యాటకులపై కాల్పుల అత్యంత హేయమైన చర్య, అమాయక పౌరులను లక్ష్యంగా చేసుకోవడం భయానకం, ఇది క్షమించరానిది. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నా, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అనేసి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా సంతాపం తెలియజేశారు. అత్యంత హేయమైన దాడి ఘటనగా అభివర్ణించారు. హంతకుల వెను హంతకులను హంతకులు హంతకుల వెనుకున్న వారు ఎవరిని వదిలిపెట్టేది లేదని, వారిని చట్టం ముందు నిలబడి నిలబెట్టి తీరుతామనేసి ప్రధాని మోడీ పునరుద్ఘాటించారు. అలాగే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ ఒమర్ కూడా ఒమర్ అబ్దుల్లా కూడా ఖండించారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాద ఉగ్రవాదాన్ని జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఖండించారు. దీనిని హేయమైన చర్యగా పేర్కొన్నారు. దాడికి పాల్పడిన వారు మానవ మృగాలని, ఘటనను ఖండించేందుకు మాటలు రావడం లేదని పేర్కొన్నారు. ఉగ్రదా ఉగ్రదాడిని పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ కూడా ఖండించారు. ఏదైనా కానీ నిన్న జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పహల్ పహల్గాంలోని అది ఒక మినీ స్విట్జర్లాండ్గా పేరు, భారత స్విట్జర్లాండ్ మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన ఆ ప్రకృతి అందమైన ప్రదేశానికి పోలీస్ స్థానిక పోలీసుల దుస్తులో వచ్చిన ఐదుగురు ముష్కరులు దగ్గర ఉండి పర్యాటకులను దగ్గరుండి కాల్చడంతో ఇరవై ఎనిమిది మంది మృతి చెందారు. పది పదిహేను పది నుండి పదిహేను మంది గాయపడినట్టు స్థానిక మీడియా తెలిపింది. ఈ ఘటన ఉగ్రదాడి ఘటన భారత్ సహా వివిధ దేశాలు తీవ్రంగా ఖండించాయి. భారత రాష్ట్రపతి ప్రధాని నరేంద్ర మోడీ, పలు రాష్ట్రాల సీఎంలు, పలు ప్రముఖులు, సెలబ్రిటీస్ దీన్ని తీవ్రంగా ఖండించారు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, భారత భారత పర్యటనలో ఉన్న జేడీ వాన్స్ కూడా తీవ్రంగా ఖండించారు. రష్యా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా దీన్ని తీవ్రమైన చర్యగా ఖండించారు. కష్ట సమయంలో భారత్కు అండగా ఉంటామని తెలిపారు. అలాగే ఇజ్రాయెల్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించింది. ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదనేసి, భారత్కు అన్ని విధాల సహాయం అందిస్తామనేసి ఇజ్రాయెల్ కూడా ప్రకటించింది. దీనిపై ప్రధాని నరేంద్ర మోడీ అత్యవసరంగా సౌదీ పర్యటనను అర్ధంతంగా ముగించుకొని భారత్కు బయలుదేరి రానున్నారు. అనంతరం అంతర్గత భద్రతా వ్యవహారాల సమీక్ష సమావేశం అత్యవసరంగా నిర్వహించనున్నారు. అంతేకాకుండా ఎయిర్పోర్ట్లోనే ఎయిర్పోర్ట్లోని అత్య అత్యవసర సమీక్ష సమావేశం చేసిన అనంతరం అంతర్గత భద్రతా వ్యవహారాల సమీక్ష ఉంటుందనేసి తెలుసు తెలియజే తెలుస్తుంది. ఎయిర్పోర్ట్లోని విదేశాంగ శాఖ మంత్రి ఎన్ జయశంకర్, అంతర్గత ఆ, రక్షణ సలహాదారు ఆ, డోయల్ డోయల్తోని అలాగే రక్షణ శాఖ కార్యదర్శి, రక్షణ శాఖ మంత్రితోని కూడా ఎయిర్పోర్ట్లోని సమాచారం నిర్వహించినట్టు సమాచారం. అనంతరం అంతర్గత వ్య- వ్యవహారాల కమిటీతోని ఆ, ప్రధాని మోడీ కార్యాలయంలో ఆ, ఈ సమావేశాన్ని అత్యవసరంగా నిర్వహించినట్టు తెలుస్తుంది. అనంతరం కేంద్ర కేబినెట్ కూడా ఆ, అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశం కానున్నట్టు తెలుస్తుంది. దీ ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టేది లేదు, ప్రపంచం నలుమూలల దాక్కున్నా చట్టం ముందు నిలబెడతామని ప్రధాని మోడీ ఆ, ఈ ఈ ఈ గా- ఈ దాడి ఘటనపై పునరుద్ఘాటించారు. ఆ, సౌదీ పర్యటన ముగించుకుని అర్ధాంతరంగా ఆ, భారత్ చేరుకున్నారు.